శ్రీమాత్రే నమః. ఈరోజు వారాహి నవరాత్రులు తొమ్మిదవ రోజు సాయంకాలం అమ్మ ఈరోజు నేను గోరెంటాకు పెట్టుకున్నాం ఇద్దరం కూడా. ఆషాఢ మాసం కదా, ఆదివారం పెట్టుకుంటే మంచిదని చెప్పేసి. ఇంకా అలాగే ఈరోజు అమ్మకి హారతి అయితే ఇచ్చేసాను. అలాగే అమ్మకి పులిహోర నైవేద్యం పెట్టాను, పానకం పెట్టాను. పువ్వులు తక్కువ ఉన్నాయి ఈరోజు అమ్మకి. లలితమ్మ తల్లి, నేను, వారాహి అమ్మ, కామాక్షి అమ్మ పెట్టుకున్నాం అన్నమాట గోరెంటాకు. సో చూడండి, ఇంకా అమ్మలకి ఇలా పెట్టాను అనమాట. అమ్మ మెట్ట కింద పడిపోయిందమ్మా. అంతా బాగా జరిగింది, బాగా చేసుకున్నా ఈ తొమ్మిది రోజులు అమ్మ దయ వల్ల. అమ్మ ఇలాగే నాకు ప్రతి సంవత్సరం నీ యొక్క నవరాత్రులు చేసుకునే భాగ్యాన్ని నాకు ప్రసాదించు తల్లి. సో మొత్తానికైతే నవరాత్రులు ఏ ఆటంకం కలగకుండా అమ్మ సంతోషంగా జరిపించిందండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఈసారి నేను నాలుగు నవరాత్రులు చేసుకున్నాను. దసరా నవరాత్రులు, అలాగే శ్యామల నవరాత్రులు, అలాగే వసంత నవరాత్రులు, ఇప్పుడు వారాహి నవరాత్రులు. ఈ నాలుగు నవరాత్రులు చేసుకొని అమ్మకు బాగా దగ్గరైపోయాను. అమ్మ ఎప్పుడు నీ పాదాల దగ్గరనే ఉండేటట్లా ఆశీర్వదించు తల్లి. సో ఇది ఈరోజుటి వీడియో. మరొకసారి అందరికీ వారాహి నవరాత్రి శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః.